శ్రీరామ్ చక్రి న్యూస్కి స్వాగతం. ఈరోజు మనం స్టూడియోలో ఉన్నాము. స్టూడియోకి గురువారు వచ్చారు. బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారు హనుమాన్ ఉపాసకులు. మనము టాపిక్ వస్తే వినాయక చవితి రోజు అంటే వినాయకుని యొక్క చరిత్ర వింటే, గణనాథుని యొక్క కథ వింటే మీకు అద్భుతమైన ఫలితాలు దక్కుతాయని గురువారి ఉద్దేశము. ఆ గురుగారు ఇప్పుడు మనకు వినాయకుని యొక్క చరిత్ర చెప్తారు, మనం విందాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. మన భాద్రపద మాసంలో శుద్ధ చవితి, ఈ క్రోధినాసం దక్షిణ వర్ష భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజు వినాయక చవితి మనం జరుపుకుంటున్నాం. అది కూడా సెప్టెంబర్ ఏడవ తేదీ, ఆ రోజు శనివారం ఉంది. ఆ రోజు జరుపుకుంటున్న సందర్భంలో వినాయకుని గురించి, గణనాథుని గురించి మనం కథ రూపంలో తెలుసుకుంటున్నాం. అందరూ కూడా మళ్ళీ వినాయక చవితి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గం గణపతయే నమః. అయితే పూర్వము గజాసురుడని ఒక రాక్షసరాజు ఒక రాజ్యాన్ని అంతా కూడా పరిపాలన చేస్తున్నాడు. అతను ఆ శివభక్తుడు, అంటే పరమశివుని యొక్క అనుగ్రహం నుంచి అనేక సార్లు తపస్సు చేసి వరాలు పొందినటువంటి ఆ శివభక్తుడు.
ఓకే ఓకే
అయితే ఒకనొక సందర్భంలో ఆ గజాసురుడు అనే రాక్షసుడు శివుడి నుంచి ఘోరమైన తపస్సు చేశాడు. నిద్రాహారాలు మాని అనేక రోజులు తపస్సును ఆచరిస్తే ఆ పరమశివుడు ప్రత్యక్షమై, అయ్యా గజాసుర, నీకు ఏ వరం కావాలనో కోరుకో అన్నటువంటి సందర్భంలో ఆ గజాసురుడు అంటాడు, స్వామిని ప్రతిసారి నేను తపస్సు ఆచరించడము, మీరు రావడం, నాకు వరాలు ఇవ్వడము, ఇవి కాకుండా ఈసారి నాకు ఒకే ఒక వరం కోరుకోవాలని అడుగుతున్నాను, తప్పక నెరవేర్చండి స్వామిని ప్రాధేయపూర్వకంగా అడుగుతాడు.
ఓకే
ఆ పరమశివుడు భోలాశంకరుడు కాబట్టి తన భక్తులకు ఏదైతే వరం ఇస్తానని వచ్చాడో ఆ వరాన్ని శీఘ్రంగా ఇవ్వాలనే సంకల్పంతో, గజాసుర, నీ తపస్సు నేను మెచ్చాను, నీ ఏ వరం కావాలంటే నేను ఆ వరాన్ని ఇస్తానని ఆ యొక్క గజాసురుని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆ గజాసురుడు ఆ పరమశివుని ఉద్దేశించి, స్వామి, మీరు నా ఉదరంలో ఉండడానికి మీరు అనుజ్ఞ ఇవ్వండి, ఆ వరాన్ని ప్రసాదించడని సవినయంగా వేడుకుంటాడు. ఆ భోలాశంకరుడు కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం ఆ యొక్క ఉదరంలో ఉండడానికి అంగీకారం తెలిపి ఉదరంలో ఉండడం జరుగుతుంది. అంటే గజాసురుడు యొక్క కడుపులో ఉంటున్నాడు. అంటే కొన్ని రోజుల తర్వాత ఆ పార్వతీదేవి పరమేశ్వరుడు ఏ భక్తుల కష్టాలు నెరవేర్చడానికి వెళ్ళాడో, ఏ లోకంలో ఉన్నాడో అని ఆమె కొన్ని రోజుల తర్వాత వెతకడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నపూర్వకంగా చేసిన సందర్భంలో ఆ కైలాసగిరిలో ఆమె చింతాక్రాంతులై దుఃఖభరితులై ఆ తిరుగుతున్న సందర్భంలో నారదోత్తముడు ఆమెకు తారసపడతాడు. తారసపడి, అమ్మ జగజ్జనని, ఏమమ్మా ఏ విచారంగా ఉన్నావు, ఏంది పరిస్థితి అన్నాడు. అప్పుడు పరమేశ్వరుడు లేక చాలా రోజులైందయా, ఈ కైలాసగిరిలో కూడా కళావిహీనంగా ఉంటున్నాయి, ఎవరు ఇక్కడ దర్శనానికి రావడానికి ఈ మధ్యలో రావడం లేదు, పరమేశ్వరుడు ఎక్కడ ఉన్నాడో చింతతో నేను వెతుకుతున్నాను అంట. అయ్యా అమ్మా, మహావిష్ణువు అతని దగ్గరకు వెళ్తే మీ సోదరుడే కదా, అతని దగ్గర దగ్గరకు వెళ్ళి నీవు మహావిష్ణువు అడగమ్మా, గజాసురుడు అనే రాక్షసుని యొక్క కడుపులో ఉన్నాడు కాబట్టి నువ్వు ప్రత్యక్షంగా వెళ్ళకుండా ఆ విష్ణువు మీ అన్నయ్య గారికి ఈ యొక్క బాధ్యతను అప్పచెప్పండి. అయితే ఆ యొక్క విష్ణువు దగ్గరికి వెళ్ళి సమాచారం చెప్తారు. గజాసుర రాక్షసులో రాక్షసుని యొక్క ఉదరంలో ఉన్నటువంటి పరమేశ్వరుని విడిపించాల్సిందిగా ఆమె ప్రార్థిస్తుంది. ఆ ప్రార్థన సందర్భంలో అతను మళ్ళీ వచ్చి ఆ కైలాసంలో ఈ అమ్మవారిని ఉంచి అక్కడ ఉన్నటువంటి నంది, భృంగి పరివార దేవతలందరూ కూడా తీసుకొని ఆ గజాసుని యొక్క రాజ్యానికి వెళ్ళడం జరుగుతుంది.
ఓకే.
వెళ్ళిన సందర్భంలో అక్కడ ఒక నందికి ఒక గంగిరెద్దులాగా అలంకారం చేయడం, ఆ భృంగిని ఒక సన్నావాద్యంగా తయారు చేయడం, మహావిష్ణువు ఆ గంగిరెద్దుగా ఉండి ఇక పరివారం దేవతలందరూ కూడా అనేక వాయిద్యాలతో వాళ్ళు అంగరంగ వైభవంగా ఆ గంగిరెద్దును ఆడించడం జరుగుతుంది. అయితే ఆ రాజుగారు ఒకనొక రోజు తన మంత్రిని అడుగుతాడు, ఏమయ్యా మన ప్రజలందరూ ఎలా ఉన్నారు, వాళ్ళు సుఖ సంతృప్తితో ఉన్నారు కదా. ఏం సుఖ స్వామి, పని పాట లేక గంగిరెద్దు వాళ్ళు ఇక్కడ తిరుగుతున్నారు, వాళ్ళు సమ్మోహితులై వారు వెంబడి ఉండి వాళ్ళు కూడా తినడం కూడా మానేశారు, పని చేయడం మానేశారు, వాళ్ళెంబడి సమ్మోహనంగా తిరుగుతూ ఆనందపు దూరంగా ఉన్నారు. అయ్యో అలాగ మనం రాజమందిరంలో ఒక రోజు ఆ యొక్క వేడుకను మనం చేద్దాం, వాళ్ళని పిలిపించండి అని సాధారణంగా ఆహ్వానించడం జరుగుతుంది. వచ్చి అక్కడ కూడా ఈ యొక్క వేడుకగా ఆటను ఆడిపిస్తున్న సందర్భంలో ఈ గజాసురుని రాక్షసుడు చాలా సమ్మోహనంగా ఆనందపడి ఆనంద దొరికలో అయ్యా మీకు ఏం కావాలో ఇస్తాను అంటాడు. అయ్యా మాకు ఇచ్చే శక్తి నీకు లేదని వాళ్ళు అనేసరికి ఆ గజాసురుడు కోపోద్రిక్తుడై నా రాజ్యాన్ని ఇస్తాను, నా ప్రాణాన్ని ఇస్తాను, ఏం కావాలో కోరుకోండి, నేను అంత ఆనందపడ్డాను, నా ఆనందాన్ని మించినటువంటి కాబట్టి నన్ను ఆనందపరిచారు కాబట్టి నీకు ఏ కోరికైనా నేను ఇస్తాను, మీరు ఏదైనా కోరుకోండి అంటాడు. అప్పుడు మహావిష్ణువు అంటాడు, అయ్యా మేము వచ్చినటువంటి వారంతా ఇక్కడ నంది గారుగా, బసవన్నగా, గంగిరెద్దుగా ఉన్నాడు, భృంగి ఇక్కడ ఉన్నాడు, ఈ పరమేశ్వరుడు వెతుకుతూ వెతుకుతూ వచ్చాము, మీ కడుపులో ఉన్నట్టుగా మాకు సమాచారం అనేది, ఆ పరమేశ్వరుడు విడిపిస్తే మళ్ళీ కైలాసగిరిలో తీసుకెళ్తామని వాళ్ళు అడుగుతారు. అయితే మీరు దైవాన్ని సంభూతులు కాబట్టి మహావిష్ణువు వచ్చి అడగడం వల్ల నేను కాదనడానికి ఏముంటుంది, ఆ నంది భృంగి కూడా ఇక్కడ రావడం చాలా సంతోషకరం. కానీ నేను ఇప్పుడు పరమేశ్వరుడు బయటికి రావడం అంటే ఆ నంది యొక్క కొమ్ములతో నా పొట్టను చీల్చడము, నేను ఎలాగో నేను మరణిస్తాను కాబట్టి మరణించినా కూడా ఈ ముల్లోకాల్లో నా పేరు గజాసురుడు గజాననుగా నా యొక్క నామం వెలుగుతూ ఉండాలి, ఆ యొక్క పేరు రావాలి, కాబట్టి ఆ పేరు చిరస్థాయిగా ఉండాలి అని ఆ సంకల్పం ఉంది స్వామి. ఆ సంకల్పం అంటే వాళ్ళందరూ తదాస్తు అని చెప్పి ఆ నందీశ్వరుడు ఆ కడుపును చీల్చడం, పరమేశ్వరుడు బయటికి రావడం ఇలా జరుగుతూ ఆ పరమేశ్వరుడు అన్ని రోజులు కడుపులో ఉన్నాడు కాబట్టి కైలాసంలో ప్రయాణం చేస్తున్న సందర్భంలో తన యొక్క సహచరుల యొక్క అక్కడ ఉన్నటువంటి భటుల ద్వారా పార్వతీదేవికి తెలుస్తుంది, పరమేశ్వరుడు ఇట్లా గజాసురుని విముక్తి పొంది ఇట్లా వస్తున్నాడమ్మా కైలాసగిరిలో కానీ చెప్పే సందర్భంలో ఆమె అన్ని రోజులుగా ఆమె విచారవంతం ఉన్నది కాబట్టి మంచిగా స్నానం చేసి అలంకారం చేసుకున్న సందర్భంలో ఒక నురుగు పిండికి ఒక ప్రాణ ప్రతిష్ఠ చేస్తుంది ఒక బాలుని.
Okay okay
ఆ బాలుని అక్కడ ద్వారం దగ్గర ఉంచి ఎవరు వచ్చినా లోపల రానివ్వదని నేను స్నానం చేస్తున్నాను, నేను ఆ అలంకార పుస్తకంగా నేను మీ నాన్నగారు వస్తున్నాడు, పరమేశ్వరుడు వస్తున్నాడు. ఆ బాలునికి ఏం అర్థం కాదు. అయినా అమ్మవారు స్నానం చేస్తుంది కాబట్టి తన యొక్క విధి నిర్వహణలో భాగంగా అక్కడ ఎవరు వచ్చినా అడ్డగించడం, తన వెనుకకు పంపడం చేస్తున్నారు. అదేవిధంగా ఈ పరమేశ్వరుడు వచ్చే ఆ ద్వారపాలకుడు ఉన్నటువంటి బాలుని అడ్డగిస్తారు. బాలుని అంటారు లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదని, మా అమ్మగారు స్నానం చేస్తున్నారు, మీరు ఇప్పుడు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, మీరు కొంతసేపు ఇక్కడ వేచి ఉన్నాను, నేను ఈ లోకానికి అధిపతిని కాబట్టి నన్ను అడ్డగించడం ఏందని అతను కోపోద్రుడై పరమేశ్వరుడు అతను శిరచ్ఛేదనం చేశారు. చేసి లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారు అలంకారం భూషితురాలై వచ్చిన పరమేశ్వరునికి ఆసనం ఇచ్చి అర్ఘ్యపాద్యాలు సమకూర్చి ఫలాలు సమీకరించి అవన్నీ చేస్తున్న సందర్భంలో ఈ బాలుని యొక్క విషయం అక్కడ వస్తుంది సంభాషణలో. అయ్యి అక్కడ బాలుని నన్ను అడిగిస్తే శిరచ్ఛేదం, అయ్యో స్వామి అతను నా వరపుత్రుడు, నేను నురుగుపిండితో చేసినటువంటి వరపుత్రుడు కాబట్టి అతనికి మళ్ళీ ప్రాణం ప్రతిష్ఠ చేయండి, ఆ ప్రాణ ప్రతిష్ఠ చేయడం వల్ల అతనికి నా యొక్క కోరిక నెరవేర్చాలని ఆమె ప్రాధేయపడు. ఆ పరమేశ్వరుడు అంటాడు తన భటులను పిలిచి, ఉత్తర దిక్కుగా ఇక్కడ అడవిలో ఉన్నటువంటి ఏ యొక్క ప్రాణి యొక్క ముఖాన్ని తెరిచినా ఆ ప్రాణి మళ్ళీ ఈ గణపతికి యొక్క బాలునికి అర్పిస్తే ముఖంగా సురక్షణ లేదా ఆ ముఖానికి అర్పిస్తే మళ్ళీ ప్రాణ ప్రతిష్ఠ చేస్తాను. అయితే ఆ భటులందరూ కూడా వెళ్ళడం, సమీప వనంలో అక్కడ ఉన్నటువంటి వెతకడం, ఆ వనంలో ఉన్నటువంటి ఒక ఏనుగు ఉత్తర దిక్కుగా పడుకొని ఉండడం ఆ శిరచ్ఛేదం తీసి తీసుకొచ్చి ఇక్కడ ఆ అబ్బాయికి అర్పించడం. అప్పటి నుంచి గజాననుడిగా ఆ గజాసురుని నామకరణం ఇక్కడ గజాననుడిగా పెట్టడం, అది వరసిద్ధి వరాలు పొందినటువంటి అనేక వరాలు దేవతలు అనుగ్రహించడం, వరసిద్ధి వినాయకుడిగా మనం పూజించడం, అది కూడా భాద్రపద శుద్ధి రోజు చవితి రోజే జరిగినది కాబట్టి ఆ పర్వదినాన్ని మనం ముల్లోకాలు కూడా చేసుకుంటూ ఆ గణనాథ్ వేడుకుంటున్నాం. ఆ సందర్భంలోనే చంద్రుడు యొక్క గణనాథుడు ముల్లోకాల్లో పూజింపబడి ఆ ఉండ్రాలను కూడా నైవేద్యంగా స్వీకరించి మళ్ళీ తల్లిదండ్రులు సాష్టాంగ నమస్కారం చేస్తున్న సందర్భంలో ఈ నెలవంక అయినటువంటి చంద్రుడు ఆ శివుని యొక్క కిరీటం నుండి నవ్వడం, ఆ పార్వతీదేవి ఆ చంద్రుని చూసి కోపగించుకొని ఈరోజు ఎవరైతే భాద్రపద శుద్ధి చవితి రోజు చంద్రుని దర్శిస్తారో వాళ్ళ నీలాపనిందలు వస్తాయని శపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ అబ్బాయి సాష్టాంగ నమస్కారం చేస్తున్న సందర్భంలో ముఖానికి కడుపుకు అడ్డం రావడం, కడుపు భూమి మీద ఉన్నప్పుడు ముఖం అందకపోవడం, ఇవన్నీ కూడా ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ఆ తల్లి ప్రేమగా ఆ చంద్రుడిని శపిస్తున్నాడు. ఆ చంద్రుడు మళ్ళీ తర్వాత వేడుకుంటాడు, అమ్మ జగజ్జనని నీవే నన్ను శపిస్తే ఎలా అమ్మ, ఏదో అలా నవ్వాను తప్ప నాకు ఎలాంటి అసూయ కానీ ఇలాంటివి లేవు. కానీ ఈరోజు ఎవరైతే నన్ను చూస్తారో నీలాపనిందలు పొందుతారంటే ఈరోజు అందరూ నన్ను తిట్టుకోవడం జరుగుతుంది. ముల్లోకాల్లో పూజించే గణనాథుని యొక్క అనుగ్రహం నాకు దక్కదు కదా, నేను కూడా ప్రజలైతే మంచి పొందాలంటే నాకు ఈ శాప విమోచన ఏదైనా చేయమ్మా అంటాడు. అయితే ఆ సందర్భంలో ఆ జగజ్జనని పార్వతీమాత మళ్ళా శాంతింపబడి ఈరోజు ఎవరైతే గణనాథుని అర్చిస్తారో, పూజిస్తారో, వేడుకుంటారో, గణనాథుని యొక్క ఈ యొక్క కథను వింటారో, ఈ వింటూ వింటూ ఈ అక్షతలు శిరస్సును ధరిస్తారో ఈ యొక్క ప్రభావం ఎవరికి కూడా ఉండదు. వారందరూ చంద్రుని దర్శించినా ఆ నీలాపనిందలు తొలగిపోయి శుభాలు చేకూరుతాయని చెప్తున్నారు. ఆ విధంగా ఈరోజు చంద్ర దర్శనం చేసుకోకూడదు. చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ కథను వినడం, పూజ చేయడం, అర్చించడం శుభం చేకూరుస్తుంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా గణనాథుని వేడుకోవాలి. ఓం గం గణపతి అనే మంత్రాన్ని పఠించాలి. అందరూ కూడా ఆ గణనాథుని వేడుకుంటూ ఆ నైవేద్యాలు సమర్పించి పది మందితో ఆహ్లాదకరంగా చేసుకున్నటువంటి వాతావరణంలో ఈ మట్టి గణపతులను మనం పూజించాలని చెప్తూ అందరూ కూడా శుభాలు జరగాలని బోలో గణేష్ మహారాజుకి జై, బోలో గణనాథ మహారాజుకి, బోలో ఏకదంత మహారాజుకి, బోలో గణేష్ మహారాజుకి
జై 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 జై. చాలా సంతోషం గురుగారు, ఈరోజు మా స్టూడియోకి వచ్చి వినాయకుని యొక్క చరిత్రని భక్తులకు తెలిపినందుకు చాలా కృతజ్ఞతలు మా ఛానల్ తరఫున. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మహారాజుకి జై.